హలో అండి, welcome to my channel. ఇంట్లోనే సింపుల్గా ఎగ్ పఫ్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీరు ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా 1.5 కప్పు వరకు మైదా వేసుకుంటున్నాను. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా నూనె వేసుకోవాలి. ఇప్పుడు చేత్తో బాగా కలుపుకుంటూ వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి చపాతీ ముద్దలాగా. చూస్తున్నారు కదా, వీడియోలో కనిపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలి. ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని వేసుకోవాలి. ఇవి ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఒక 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు రెమ్మ చించి వేసుకోవాలి. ఇవి బాగా కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. మీరు ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా మిక్స్ చేసుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక కోడిగుడ్డును ఇందులో కొట్టి వేసుకోవాలి. బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. కోడిగుడ్డు వేసుకోవటం వల్ల ఎగ్ పఫ్ చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మైదా పిండిని ఈ విధంగా 4 ముద్దల్లాగా చేసుకోవాలి. రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా మైదా పిండి ముద్దల్ని చపాతీలాగా చేసుకోవాలి. వీడియోలో కనిపిస్తున్నట్టు అన్ని ముద్దల్ని ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 3 టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ముందుగా చపాతీలాగా చేసుకున్న మైదా పిండిని ఒకదాని మీద ఒకటి వేసుకొని మైదా పిండి పూసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదే విధంగా వీడియోలో కనిపిస్తున్నట్టు చేసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పుడు చపాతీ కర్రను తీసుకొని చిన్నగా ఒత్తుకోవాలి.
వీడియోలో కనిపిస్తున్నట్టు ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక చాక్ తీసుకొని నాలుగు పక్కల ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న స్టఫ్ని ఇందులో పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టిన గుడ్డును ఇందులో పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేసుకుంటున్నాను. చూసారు కదా, అన్నీ ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. మీరు ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీడియం ఫ్లేమ్లో రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి టిష్యూ పేపర్ వేసుకొని తీసుకోవాలి. చూసారు కదా, ఓవెన్ లేకుండా ఆయిల్లో ఈజీగా ఎంతో టేస్టీగా ఎగ్ పఫ్ ఎలా తయారయ్యిందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఒక లైక్ చేయండి.